మీ లైబ్రరీలో చూస్తే లక్షలకు పైగా పుస్తకాలు ఉన్నాయండి. కానీ Gods on earth అనే ఈ కొత్త పుస్తకం గురించి రివ్యూ చేయాలని మీకు ఎందుకు అనిపించింది? లేకపోతే దేవిరెడ్డి సుబ్రహ్మణ్యం రెడ్డి గారు మీకు ఎలా తెలుసు? ఆయన శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీలో ప్రొఫెసర్ అన్నమాట నిజం. ఆయన పిహెచ్డి థీసిస్ ఇది అని పిహెచ్డి థీసిస్ గా దీన్ని సబ్మిట్ చేశారన్నమాట నిజం. కానీ ఆయన ఒక చరిత్రకారుడు అయినప్పుడు ఆయన చరిత్ర ఆ, గా రాసినటువంటి ఈ పుస్తకం గురించి రివ్యూ చేయాలని మీకు ఎందుకు అనిపించింది?
నాకు దేవిరెడ్డి సుబ్రహ్మణ్యం రెడ్డి గారు చాలా ఏళ్ళుగా తెలుసా అండి. ఎందుకంటే నేను కూడా యూనివర్సిటీలోనే పిహెచ్డి చేశాను. ఈ బుక్ వచ్చి ఆయన పిహెచ్డి థీసిస్ కాదనుకుంటాను నేను ఇది.
ఓకే ఓకే
తర్వాత రీసెర్చ్ చేసి రాసినటువంటి బుక్ ఇది.
ఓకే.
ఈ బుక్ కాంప్లిమెంటరీ కాపీగా మా ఇంటికి వచ్చింది. ఇది వచ్చిన తర్వాత తిరుమల చరిత్ర అంటే ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటది కదా,
అవును, సొంతూరు దానికి తోడు.
తప్పకుండా తెలుసుకోవాలని ఉంటది.
అవును. ఉమ్, ఉమ్.